జిల్లా వైద్యశాలలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ మేరకు మార్కాపురం పట్టణంలోని జిల్లా వైద్యశాలలో ఎమ్మెల్యే కందుల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రోగుల వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి ట్రీట్మెంట్ ఎలా ఉంది, మందులు సమయానికి ఇస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్యశాల వద్ద మాట్లాడుతూ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశామని, వసతులు ఎలా ఉన్నాయో పేషెంట్లను అడుగు కనుక్కున్నామని, ఈ ఆసుపత్రిని ఇంకా అభివృద్ధి పరిచి ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందజేస్తామని అన్నారు.
ఎన్ని రోజులు ఇప్పుడు వచ్చి? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? డాక్టర్లు బాగానే చూస్తున్నారా? నర్సులు బాగానే వస్తున్నారా? టాబ్లెట్ టయానికి ఇస్తున్నారా? భోజనం బాగానే పెడుతున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేదు. నీ పేరేంటిరా? బోల్రా నా బోల్రా. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? డాక్టర్లు బాగానే చూస్తున్నారా? నర్సులు బాగానే వస్తున్నారా? టాబ్లెట్ టయానికి ఇస్తున్నారా? భోజనం బాగానే పెడుతున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేదు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? డాక్టర్లు బాగానే చూస్తున్నారా? నర్సులు బాగానే వస్తున్నారా? టాబ్లెట్ టయానికి ఇస్తున్నారా? భోజనం బాగానే పెడుతున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేదు. హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. చాలామంది పేషెంట్లను కూడా ఎంక్వైరీ చేశాం. ఆకస్మికంగా తనిఖీ చేశాం. చేసి వాళ్ళ యొక్క స్థితిగతులు, డాక్టర్స్ యొక్క బిహేవియరు, అలాగే వాళ్ళ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటున్నాయని చెప్పి కూడా అన్నీ ఎంక్వైరీ చేయడం జరిగింది. పేషెంట్లు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా సాటిస్ఫైగా ఉన్నారు. కాకపోతే ఇది జిల్లా హాస్పిటల్ కాబట్టి ఇంకా మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా మేము ప్రభుత్వానికి నివేదిక అందిస్తాం. ఈ యొక్క హాస్పిటల్కి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమైతే ఉన్నాయో, ఐసీయూకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ విషయంలో కానీ, డాక్టర్స్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతానికి ఆ రెండు ఏవైతే మెయిన్గా అవసరం ఉన్నాయో వాటిని కానీ కల్పించగలిగితే ఇంకా చాలామందికి బెటర్ ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆపరేషన్స్ కూడా మేజర్గా ఇక్కడే జరిగేదానికి అవకాశం ఉంది, స్కోప్ ఉంది. అందుకని డాక్టర్స్ని తో పాటు ఐసీయూ ఎక్విప్మెంట్స్ని కూడా మేము కావాలని చెప్పి లెటర్ పెడతాం. తప్పకుండా త్వరలో అవి తీసుకొని వచ్చి ఇంకొద్దిగా త్వరలో ఈ హాస్పిటల్కి ఇంకా మెరుగైన వైద్య సౌకర్యం అందించేదానికి చర్యలు తీసుకుంటాం.